Bhaskar, BHASKAR. B అంటే 2, హెచ్ అంటే 5, ఏ అంటే 1, ఎస్ అంటే 3, కే అంటే 2, ఏ అంటే 1, ఆర్ అంటే 2. 16వ నంబర్. 16 అంటే పైనుంచి పడిపోవడం, డబ్బులో, ఆరోగ్యంలో, మానవ సంబంధాల్లో. LTTE 16, చిన్న బిడ్డను కూడా వదలకొని చంపేశారు. రష్యా 16, 95లో 15 ముక్కలైంది, ఇప్పుడు యుద్ధంలో ఉంది. Indian Airlines 16 losses, Russia pieces, IDPL Indian Drugs and Pharma Limited closed. ఈ 16వ నంబర్ పేరులో వస్తే they will have accidents or financial collapse. ప్రేమ ఎక్కువ, కోపం ఎక్కువ, పనులు అయినట్టే వెనక్కి వెళ్ళిపోతాయి. అమ్మాయిలైతే ఈ 16 నంబర్లో 30, 32, 33, 34 కాంప్రమైజ్ ఎవరినో ఒకటి చేసుకోవాల్సి వస్తుంది పెళ్ళి. 16వ నంబర్ మీ పేరులో ఉంటే ఒక టైం బాంబును కట్టుకొని తిరిగినట్టే. ఈ పేరులో 100% numerology కరెక్షన్స్ అవసరం. మీ సర్టిఫికెట్లో ఎలాంటి మార్పులు చెయ్యము. మెయిన్ డోర్కి స్పెల్లింగ్ పెట్టుకొని కోర్సు రాసుకుంటే చాలు, you will become very lucky. Lucky number follow అవ్వండి, lucky mobile number, lucky stones ధరించండి, గ్రఫాలజీ ప్రకారం సంతకం చేయండి. ఇంకా లైఫ్ అంతా కూడా అద్భుతంగా ఉంటుంది.